హాయ్ అండి, welcome to Bobbili Anitha's Terrace Garden. నేను అనిత. ఈ రోజు మన మిద్దె తోటలో మళ్ళీ హార్వెస్ట్ వచ్చిందండి. మంచి హార్వెస్ట్ వచ్చింది. ఈ రోజు అయితే ఆ వంకాయలు అయితే గుత్తులు గుత్తులుగా చాలా బాగా వచ్చినాయండి. ఈ రోజు అయితే చాలా మంచి హార్వెస్ట్ ఉంది. అవి ఏమున్నాయో చూసి తెంపేసుకుందాం పదండి. ఇక్కడ వంకాయ చెట్టుకు వంకాయలు చూడండి, గుత్తులు గుత్తులుగా ఎట్లా వచ్చినాయో చూస్తారు కదా. ఇగో మొన్న నేను షార్ట్ వీడియోలో పెట్టాను కదండి ఈ వంకాయ చెట్టు. చెట్టు అయితే చిన్నగా ఉంది, కాయలు చూస్తారు కదా ఎంత ఘనం వచ్చినాయో, విపరీతం కాయలు వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడ వరకు మొత్తం వంకాయలే. ఇవి మొత్తం మనం హార్వెస్ట్ చేసుకుందాం. ఇక్కడ వరకు అయినాయండి. ఈ ఒక్క చెట్టుకి హాఫ్ కేజీ కంటే ఎక్కువనే వచ్చేటట్టున్నాయి. తెంపేసుకుందాం చూడండి. ఈ పెద్ద పెద్దవి కట్ చేసుకుందాం. ఎంత బాగా వస్తుందో చెట్టు అయితే చిన్నగా ఉంది చూడండి. కాయలు అయితే విపరీతం వస్తున్నాయి చూడండి. ఇవి ఇక్కడ వేసుకుందాం ఫస్ట్. ఇవన్నీ కట్ చేద్దాం. ఇవన్నీ కొన్ని చిన్నగా ఉన్నాయి, అవి ఉంచుదామండి. ఇక్కడ ఒకటి ఉంది చూడండి. ఒక్క చెట్టుకే ఇన్ని వచ్చినాయి చూస్తారు కదండి. ఇంచుమించు దగ్గర దగ్గర హాఫ్ కేజీ కంటే ఎక్కువనే ఉన్నాయి చూడండి. ఇక్కడ చూస్తారు కదండి వైట్ వంకాయలు ఎంత మంచిగా అయినాయో మన గార్డెన్లో. ఇగో చూడండి, కోడిగుడ్డు వంకాయలు అంటే లైట్ గ్రీన్ కలర్ ఉంటాయి, మొత్తం వైట్గానే ఉంటాయండి. ఈ చెట్టు ఎంత మంచిగా అయిందో చూడండి, గుబ్బూరుగా. ఇవన్నీ వంకాయలు. ఇగో ఇక్కడ కొమ్మ కొమ్మకు వంకాయలు ఉన్నాయి. ఇక్కడైతే ఇగో చూడండి, ఇక్కడ కూడా ఎంత మంచిగో. ఇక్కడ ఆకులు ఎక్కువ ఉన్నాయి, కాయలు అయితే ఇట్లా ఆకుల చాటు నుంచి కనిపించట్లేదు. ఇగో ఏం వంకాయలు అండి ఇవి, చాలా వచ్చినాయి చూడండి. ఇగో చూస్తారు కదా, ఇవన్నీ వంకాయలే. ఇవన్నీ కట్ చేద్దామండి. దీన్ని కూడా ఎన్ని వస్తాయో చూద్దాం ఇప్పుడు. ఇవైతే చేయితో కట్ చేసుకుందామండి. లేతగా చాలా బాగున్నాయి ఇవి. ఈ టబ్బులా నేనైతే ఒకటే మొక్క నాటుకున్నా, మంచిగా బలంగా వచ్చింది చూడండి. ఇగో ఈసారి మన గార్డెన్లో పురుగయిందండి వంకాయలు. కట్ గార్డెన్లో చాలా రోజుల తర్వాత ఇగో పుచ్చులు వచ్చినాయి చూడండి.
ఈ మొక్కలకు ఏమన్నా స్ప్రే చేసుకోవాలండి, అంటే ఇంగో ద్రావణమన్నా లేకపోతే నీమ్ ఆయిల్ అన్నా స్ప్రే చేసుకోవాలి. మన గార్డెన్లో అయితే పురుగు అయితే ఎప్పుడు రాదు. మనం ఇట్లా ఆర్గానిక్గా పండించుకున్న కూరగాయలకి పురుగు తక్కువ ఉంటుందండి. ఎప్పుడో ఒకసారి పురుగు అవుతుంది. ఇప్పుడు లైట్గా వచ్చింది మన గార్డెన్లో. ఇంగువ ద్రావణము పుల్లటి మజ్జిగ కలిపి స్ప్రే చేసుకోవాలి. చూడండి వంకాయలు ఇప్పుడు చూద్దాం ఉన్నాయేమో. ఇది ఒకటి కట్ చేద్దాం. మొత్తం తెంపేసుకున్నా. చూస్తారు కదండి, రెండే రెండు మొక్కలకు ఎన్ని వంకాయలు వచ్చినాయో. కేజీ కేజీన్నర వరకు అయితే వచ్చినాయి. ఇంకా చాలా ఉన్నాయండి, కట్ చేసుకుందాం పదండి. ఇప్పుడు ఈ చెట్టు కట్ చేసుకున్నాం కదండి. ఇగో ఈ చెట్టు కూడా ఉంది. ఇగో చూడండి, కొత్త చెట్టుకు గుత్తులు గుత్తులుగా ఎట్లయినాయో. ఇగో ఇది ఇవి ఇగో ఈడు దాకా వచ్చినాయి చూడండి. మట్టి మొత్తము వర్షం పడింది నిన్న, మొత్తం మట్టి అంటింది. ఇవి కట్ చేద్దామా? ఇగో ఇక్కడ పిందెలు చూడండి ఎంత బాగున్నాయో. ఇగో మంచిగా కొత్త మొక్క. ఇక్కడ ఈ మొక్కకు చూడండి వంకాయలు అయితే విపరీతమైనవి చూడండి. ఇగో వంకాయలు ఎంతగానో వచ్చినాయో, నల్ల వంకాయలు. ఇగో చూస్తారు కదా, బ్లాక్ వంకాయలు చాలా బాగున్నాయండి, గుత్తులు గుత్తులుగా. ఇగో ఈ చెట్టుకు చూడండి, పక్కకు ఇంకో చెట్టు ఉంది, ఈ చెట్టుకు కూడా అట్లనే అయినాయి. ఇవన్నీ వంకాయలు చూడండి. మళ్ళీ ఈ చెట్టుకు చాలా బాగా వచ్చినాయి. ఇగో ఈ రెండు చెట్లకి ఇప్పుడు కట్ చేసుకుందాం. మొక్కలకు ఏమిస్తున్నారు అనిత గారు అని అడుగుతుర్రండి. నేనైతే మట్టి ఫిలప్ చేసుకున్నప్పుడే చెప్తాను కదండి, మా మధ్య మధ్యలో అప్పుడప్పుడు మట్టి సగము, పశువుల ఎరువు సగము, గుప్పెడంతా, అంటే యాభై శాతం మట్టి, యాభై శాతము పశువుల ఎరువు, పది శాతము వేపపిండి కలుపుకుంటా. కలుపుకొని ఈ కుండీలో ఫిలప్ చేసుకొని ఈ మొక్క నాటుకున్నానండి. ఇప్పటి వరకు అయితే ఇంకా నేను ఏం ఎలాంటి పోషకాలు ఇంక ఇవ్వలేదు.
అంటే మధ్య మధ్యలో లిక్విడ్ పోషకాలు ఇస్తుంటాను, బియ్యం కడిగిన నీళ్ళు, మజ్జిగ ద్రావణాలు ఇట్లా ఇస్తుంటా. కానీ ఇంకా మెన్యూర్ అయితే మొన్న ఇచ్చిన చూడండి, మెన్యూర్ మీకు చూపించాను కదా. అంటే పశువుల ఎరువు, మళ్ళీ పశువుల ఎరువు వేపపిండి కలిపించిన కదా, అంతే. కానీ ఇంకా వేరే అయితే కొత్త కొత్త అయితే నేను ఏమి ఇవ్వట్లేదండి మొక్కలకి. పశువుల ఎరువు చాలా బాగా పనిచేస్తుందండి. ఇక ఇంట్లో ఏదన్నా కిచెన్ వేస్ట్లు అవి ఇవి ఉంటాయి కదండి, కిచెన్ వేస్ట్ మనం ఉల్లిపాయ తొక్కలు, కూరగాయ తొక్కలు ఉంటే అప్పుడప్పుడు తెచ్చి ఒకటి రెండు మొక్కలకు ఇస్తుంటాను అనమాట, అంతే. వేరే అయితే ఏమి. చూడండి ఇక్కడ పిందెలు చూడండి ఎంత ఉన్నాయో, చాలా బాగున్నాయి. ఇక్కడ పాత మొక్కకు చూడండి వంకాయ. ఇక్కడ ఈ చెట్టుకైతే ఎంత పెద్దగా అయింది చూడండి వంకాయ. ఇక్కడ ఒకటి ఉంది, కట్ చేద్దాం.
Green
ఇక ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చినాయో. ఇక్కడ ఇది కట్ చేద్దాం, ఇప్పుడు ఇట్లనే కట్ చేద్దాం. చూడండి చూడండి గుత్తులు గుత్తులుగా ఎంత బాగా వచ్చినాయో. ఈ చెట్టుకు కూడా కొన్ని వంకాయలు ఉన్నాయండి. చూడండి ఇక్కడ అన్ని చెట్లకు గుత్తులు గుత్తులుగా వచ్చినాయి. కట్ చేద్దాం. అంటే ఈ రౌండ్ వంకాయలనే ఎన్నో రకాల, అంటే వైట్ ఉన్నాయి, లైట్ గ్రీన్ కలర్ ఉన్నాయి, బ్లాక్ ఉన్నాయి, మళ్ళీ పర్పుల్ కలర్ ఉన్నాయి, ఇంకేమిటి ఈ ఈ కలర్ కూడా ఉన్నాయి చూడండి. ఇప్పుడు ఫస్ట్ తెంపినా కదా ఈ కలర్, ఈ ఈ కలర్ మన వంకాయలు ఈ కలర్లోనే రెండు రకాలు ఉన్నాయండి. పర్పుల్ కలర్ ఒకటి, మళ్ళీ ఇట్లా గ్రీన్ పైన లైట్ సారకల పర్పుల్ కలర్ రెండు రకాలు, ఈ బ్లాక్ మూడు రకాలు. ఇప్పుడు ఇప్పటిదాకా తెంపినా కదండి ఈ కలర్ ఒకటి నాలుగు రకాలు, ఇంకోటి వైట్ కలర్ కూడా ఉన్నాయి. ఐదు రకాల వంకాయలు ఉన్నాయి. ఇంకా సా సారకల గ్రీన్ కలర్ ఉన్నాయి, మళ్ళీ రౌండ్ వంకాయలు ఉన్నాయి. ఏడు ఎనిమిది రకాల వంకాయలు ఉన్నాయి చూడండి. ఇట్లా కట్ చేసుకు మనం ఇట్లా కట్ చేస్తుంటే ఒకటే రకం అనిపిస్తున్నాయి కదా, ఇందులోనే ఎనిమిది రకాల వంకాయలు ఉన్నాయి చూడండి.
ఏ చెట్టుకు చూసినా వంకాయలు అండి, చాలా మంచిగా వచ్చినాయి. పూతలు, పిందెలు, కాయలు సూపర్ ఉన్నాయి చూడండి. ఇగో చూస్తారు కదా ఎంత బాగా వస్తున్నాయో వంకాయలు అయితే. ఇక్కడ రౌండ్ గ్రీన్ వంకాయలు ఉన్నాయండి, కట్ చేద్దాం. చాలా ఉన్నాయి ఈ చెట్టుకైతే, కనిపిస్తలేవు ఇవి. ఇవి గ్రీన్, అవి గ్రీన్ ఉంటాయి కదా, మనకు కనిపించవు. చూడండి ఎంత బాగున్నాయి. ఇదో ఇదో ఒక రకం అన్నమాట. ఇవన్నీ పిందెలు లెక్క ఉన్నాయండి. ఈ రెండు కట్ చేద్దాం. ఈడొకటి ఉందండి, ఇక్కడ చూడండి, ఇక్కడ కిందికి ఇవి కనిపిస్తలేవు చెట్టుకు, చాలా గ్రీన్ కలర్ ఉన్నాయి కదా చెట్టు, ఆకులు అట్లే ఉన్నాయి, కాయలు అట్లే ఉన్నాయి. ఇవి చూడండి, వెతుకుతే కనిపిస్తున్నాయి, దొండకాయలు లెక్క సేమ్ కలర్ ఉంటాయి. చెట్టుకు భలైనాయండి వంకాయలు. ఇగో దీన్ని కూడా గుత్తులు గుత్తులు వచ్చినాయి చూడండి. ఇగో ఇక్కడ కూడా ఉంది. ఇక్కడ చూడండి ఈ చెట్టుకు. ఇంకా చూడండి ఈ వంకాయ చూస్తురా ఎంత పెద్దగా అయిందో, చాలా వచ్చినాయండి వంకాయలు. ఇది ఒకటి ఉంది.
ఇగో ఈ చెట్టుకు కూడా ఒకటి ఉంది, చూస్తారు కదా. ఈడ కూడా ఉందండి. ఎంత బాగా వస్తున్నాయి చూడండి వంకాయలు అయితే సూపర్ వస్తున్నాయి. ఇవన్నీ కొత్త మొక్కలు అనమాట, అందు గురించి మంచిగా వస్తున్నాయి. కాకపోతే ఇట్లా డెలికేట్గా ఉన్నాయి, ఇట్లా కదిలిస్తే ఊడిపోయేటట్టున్నాయండి ఎందుకో ఏమో. అందుకే నేను మధ్య మధ్యలో ఇటుకరాళ్ళు పెడుతుంటా, ఇట్లా ఊడిపోతున్నాయని చెప్పి. ఇగో ఇట్లా పెడుతున్నా, ఒరుగుపో ఒరుగుతున్నాయి అనమాట చెట్లు. ఇట్లా డెలికేట్గా ఉండి ఇట్లా మనం కట్ చేస్తేనే ఊడిపోయేటట్టు ఉన్నాయి కాబట్టి ఇట్లా ఇటుక పెడ్డలు నేను పెడుతుంటా మధ్య మధ్యలో. చూస్తారు కదండి, ఈ నల్ల వంకాయలు అయితే అయిపోయినట్టే. ఇంకో అక్కడ రెండు చెట్లు ఉన్నాయి, కట్ చేసుకుందామండి. చూడండి బుట్టి అయితే నిండిపోయింది. టబ్బు, ఇది చిన్న టబ్బు లాంటి బుట్టి, ఇది నిండిపోయింది చూడండి. ఈ చెట్టుకి అయితే గుత్తులు గుత్తులుగా ఉన్నాయి కానీ నేను విత్తనాలకు వదిలేద్దాం అనుకుంటున్నానండి. ఇక అన్ని వంకాయలు ఏం చేసుకుంటాం మనం. ఇగో చూడండి ఇంత మంచిగా సారకల వంకాయలు ఇవి. ఈ చెట్టు మొత్తము సీడ్స్ కోసం వదిలేస్తా. మస్తు అయితే ఇవి కొమ్మలు కొమ్మలుగా ఇగో చుట్టూ వంకాయలు అయినాయి. దీన్ని కూడా కట్ చేసుకుంటే వస్తుంది కానీ ఇక ఎందుకులేండి, ఇక ఇది ఒక్కటి వదిలేస్తా, విత్తనాలు కూడా కావాలి కదా. ఇక్కడ ఈ డ్రమ్ము కాలుందని చెప్పేసి ఈడ ఒక్క వంకాయ మొక్క ఉంటే నాటుకున్నానండి. ఇగో దీనికి ఇప్పుడిప్పుడు పూత ఖాతాలు అవుతున్నాయి. చూ చూడండి చిన్న క్యూట్గా అవుతున్నాయి. ఇది ఒక్కటి రెడీ అయింది, కట్ చేద్దాం. పూత ఖాతాలు ఇప్పుడిప్పుడు స్టార్ట్ అవుతున్నాయి, కొత్త మొక్క. చూడండి ఈ బీరకాయ మొక్కకి బీరకాయలు అయితే అయినాయి, రెండు మూడు అయినాయి. ఈ బీర చెట్టు అయితే ఇక లాస్ట్ అండి, తీసేద్దాం అనుకుంటున్నా. ఇక మొత్తం చెట్టు అంతా ఇట్లా అయిపోయింది. ఇక ఈ ఉన్న కాడికైతే కట్ చేసుకుందాం. చూడండి ఇక్కడ అయినాయి. అంటే అక్కడక్కడ అక్కడక్కడ తీగ గ్రీన్గా ఉంది. ఇక ఎందుకు వచ్చినా ఇక చాలా రోజులు అయింది కదా ఇది నాటుకొని, తీసేద్దాం. ఇక ఉన్న కాడికి హార్వెస్ట్ చేసుకొని తీసేసి నేను అనుకుంటున్నా తీసేద్దామని. ఇగో ఈ కుండీలో, ఈ ఒక్క కుండీలో మంచిగా ఉన్నాయండి, గ్రీన్గా ఉన్నాయి. మళ్ళీ ఇక్కడవేమో ఇట్లా రెడ్గా అయిపోతున్నాయి. చూస్తా రెండు మూడు అంటే ఒక వారం రోజులు చూస్తా, చూసి మళ్ళీ గ్రీన్గా అయితే అట్లనే ఉంచుతా. మళ్ళీ ఇట్లా ఎండిపోయినట్టయితే మొక్క మొత్తం తీసేస్తానండి. ఉన్న కాడికి అయితే కట్ చేసుకుందాం, ఎందుకంటే చాలా రోజులు అయింది కదా హీల్డ్ ఇవ్వబట్టి ఈ మొక్క. ఇక పాతగా అయిపోతాయి కదండి, మళ్ళీ తీస్తుండాలి, కొత్త కొత్తవి నాటుకుంటూ ఉండాలి. ఇగో ఈడ కూడా ఒకటి ఉంది. ఈ మొక్క కూడా తీసేయాలండి, ఇది బలంగా లేదు. చిన్న కుండీలో పెట్టుకున్న ఇది వేరే.
ఇక్కడ మిరపకాయలు ఉన్నాయండి చూడండి. మిరపకాయలు అయితే ఎంత మంచిగా వచ్చినాయో, విపరీతం మిరపకాయలు వస్తున్నాయి మన గార్డెన్లో. ఇంగో ఈసారి అయితే చాలా వచ్చినాయండి ఈ మొక్కకి. ఇంగో చూడండి ఎంత బాగా వచ్చినాయో మిరపకాయలు అయితే. ఇక్కడ చుట్టూ మొత్తం వచ్చినాయండి. ఇక్కడ కూడా ఇగో చూస్తారు కదా, ఇవన్నీ మిరపకాయలు. ఇగోండి ఇది తెంపుకుందామండి మొత్తము. రెడీ అయినాయి, కొంచెం లావు లావు అయినాయి, ముదిరిపోయినాయి, కట్ చేసుకుందాము. కొంచెం లేతగా ఉన్నాయి అట్లనే పెడతా, మళ్ళీ నెక్స్ట్ హార్వెస్ట్కి వస్తాయి. ఇప్పుడైతే ఇంటి పూర్తికి అయితే సరిపోవాలి కదా. ఈ రోజు వచ్చినాయి చూడండి ఎక్కువ. ఎన్ని రోజుల నుంచి మిరపకాయలు తక్కువ తక్కువ వచ్చినాయి కదా, ఈ రోజు ఎక్కువ వచ్చినాయి చూడండి. ఇప్పుడు నాటుకున్నవి కూడా ఇంకా కొన్ని రోజులు అయితే వస్తాయి. చూడండి ఎంత లావైనాయో. లేత లేతయి వదిలేస్తున్నా. ఇప్పుడు చూస్తారు కదా ఎంత క్యూట్గా ఉన్నాయో, మంచిగా ముదిరిపోయినాయి ఇవి. ఇవి కారం బాగుంటాయి అన్నమాట. ముదిరిపోయినది మనం హార్వెస్ట్ చేసుకుంటే కారం బాగుంటది. నిన్న నేను ఈ మిరపకాయలతోటి టమాటా చట్నీ చేసి అయితే భలే టేస్ట్ ఉందండి. కారం అయితే మంచిగా ఉంది. మనం టమాటా చట్నీ చేసుకున్నప్పుడు కారం కారం ఉంటేనే బాగుంటది కదా. నాకైతే చాలా నచ్చింది అనమాట ఈ మిరపకాయలు. నేను ఎప్పుడైనా మిరపకాయలు కొంచెము ఎక్కువ కారం ఉన్నాయే తీసుకుంటానండి. అంటే నారు తీసుకున్నా కూడా అడిగి కారం ఉన్నాయి తీసుకుంటా, విత్తనాలు పోసుకుంటే కూడా నాటు రకమే పోసుకుంటా, కారం కారం ఉండేటివి. చూడండి వెరైటీ వెరైటీ అయితే ఏం లేవండి మా గార్డెన్లో. ఒకటే రకం ఉంటాయి, ఒకటి రెండు రకాలు ఉంటాయి ఇందులోనే. మనకి ఇంట్లోకి ఏవి కావాలో అవి పెంచుకుంటున్నానండి నేను. మనకు బయట కొనకుండా మనకు అవసరం ఉన్నాయి అయితే నేను ఇప్పుడైతే పెంచుకుంటున్నా. రకరకాలుగా పెంచుకోవాలని ఉంటుంది నాకు, కానీ ప్లేస్ లేదండి. మళ్ళీ ప్లేస్ ఉంటే నాకు కూడా అన్ని రకాలు పెంచుకోవాలని ఉంది కూరగాయలు. వీటికే సరిపోతలేదన్నమాట ప్లేస్. చూడండి ఎంత ఘనం వస్తున్నాయో.
ఇక్కడ చూడండి గుత్తులు గుత్తులు ఎట్లా వచ్చినాయి. ఇవి లేతలైతే ఉంచేసి మంచిగా రెడీ అయినాయి కట్ చేస్తున్నా, ముదిరిపోయినాయి. ఇవి చూడండి, చూస్తారు కదా, ఈ బుట్టి చూడు ఎంతగానో వచ్చినాయి, ఇంకొన్నాయి. ఇగో ఇందులో నేను మొన్న మజ్జిగ ద్రావణము స్ప్రే అంటే చెట్టు మీదకి వెళ్ళి ఇట్లా చిలకరించిన, మళ్ళీ చెట్టు మొదట్లో పోసుకున్నా కదండి, కొంచెం ముడతలాగా ఉంటే కూడా అది పోయి ఇట్లా వచ్చింది చూడండి. నిజంగా అండి పుల్లటి మజ్జిగ అయితే నిజంగా మిరప చెట్లకైతే చాలా బాగా పనిచేస్తుంది. మళ్ళీ పశువుల ఎరువు అయితే ఎప్పుడు వేస్తూనే ఉంటాయి చూడండి. ఇగో ఇదంతా పశువుల ఎరువే చూస్తారు కదా మీరు. ఇగో చూడండి, అదైతే కంపల్సరీ వేసుకోవాలండి మొక్కలు మంచిగా రావాలంటే. ఇగో ఇంకా ఉన్నాయి చాలా, ఇవి వదిలేద్దాం, అవసరం ఉన్న కాడికి తెంపుకున్నా, ఇంకొక మొక్కకు తెంపుకుందామండి. ఇవి ముదిరిపోతేనే బాగుంటాయి కదా, మళ్ళీ ఎప్పుడన్నా వచ్చి తెంపుకుందాం. ఒక చెట్టుకి హాఫ్ కేజీ అని వస్తున్నాయి చూడండి. చూడండి ఈ బుట్ట అయితే నిండిపోయింది. ఇవైతే హాఫ్ కేజీ అని వచ్చినాయి చూడండి ఒకటే చెట్టుకు. ఇంకా ఉన్నాయండి, అవి తర్వాత తెంపేసుకుంటా. ఇప్పుడైతే ఎక్కువ లావు లావు అయినాయి అయితే తెంపేసుకున్నా.
ఈ వీడియోలో మనం ఇప్పుడు వంకాయలు, పచ్చిమిరపకాయలు, బీరకాయలు కట్ చేసుకున్నాం కదండి. అవన్నీ కట్ చేసుకునేసరికి చాలా టైం పట్టింది. వీడియోలు ఎంత అవుతుందనే ఉద్దేశంతో ఈరోజు పార్ట్ వన్ లెక్క ఈ ఈ వీడియో పెడుతున్నానండి. రేపటి వీడియోలో మొత్తం హార్వెస్ట్ ఎంత వేసుకున్నానో, మన గార్డెన్లో ఎన్ని కూరగాయలు వచ్చినాయో మొత్తం చూపిస్తాను. ఇదేనండి ఈరోజు మన గార్డెన్లోని హార్వెస్ట్. రేపటి వీడియోలో మళ్ళీ పార్ట్ టూలో కలుద్దామండి. బాయ్ అండి.